వెల్కమ్ టు APTS5 news. పెండింగ్లో ఉన్న ఉపాధి కూలీల వేతనాలు 7 వారాలు తక్షణమే అకౌంట్ జమ చేయాలి. గ్రామాల్లో వలసలు వెళ్లకుండా చూడాలి. 200 రోజులు పని దినాలు కల్పించాలి. ఉపాధి కూలీలకు ఎండాకాలం వాళ్లకు మంచినీటి సదుపాయాలు మజ్జిగ కల్పించాలి. సిపిఐయం.యల్ లిబరేషన్ పార్టీ జిల్లా నాయకులు బోయ మునుస్వామి ఆలూరు మండల పెద్ద పెద్ద హోతూరు గ్రామం సచివాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా నాయకులు బోయ మునిస్వామి మాట్లాడుతూ ఉపాధి కూలీలు అందలేదని అనేక మంది డబ్బులు రాక పెండింగ్లో ఉండడం వలన ఆందోళన చెందుతున్నారని తక్షణే కూటమి రాష్ట్ర ప్రభుత్వం 7 వారాలు చేసి ఉపాధి కూలీల అకౌంట్లో జమ చేయాలని అలాగే 1 కోటి రూపాయలు రావాల్సి ఉంది అన్నారు. చాలామందికి మండలంలో రాలేదని తక్షణమే వారి అకౌంట్లలో జమ చేయాలని అలాగే ఆలూరు మండలం పెద్దహోతూరు గ్రామానికి ఉపాధి కూలీలు 7 వారాలుగా పనిచేసినప్పటికీ వారికి వేతనాలు ఇవ్వలేదని దాదాపు మండల వ్యాప్తంగా కోటి రూపాయల దాకా ఉపాధి కూలీలకు వేతన డబ్బులు రావాల్సి ఉండగా ఇంతవరకు రాకపోవడం కూలీలను ఇబ్బంది పెట్టడం జరిగిందని తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించి ఉపాధి కూలీల వేతనాలు విడుదల చేసి వారి అకౌంట్లో జమ చేయాలని ఉపాధి కూలీలను ఆదుకోవాలని వారు మాట్లాడారు. ధర్నా అనంతరం రమేష్ సచివాలయ సిబ్బందికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో వడ్డే చంద్ర తదితరులు పాల్గొనడం జరిగింది.
7 వారాల ఉపాధి కూలీలు, 7 వారాల ఉపాధి కూలీలు, 7 వారాల ఉపాధి కూలీలు, 7 వారాల ఇవాళ ఉపాధి కూలీ వెంటనే, ఇవాళ ఉపాధి కూలీ వెంటనే. ఈరోజు ఆలూరు మండలంలో సంబంధించి మన పెదహోతూరు గ్రామంలో ఉపాధి కూలీలు ఇవ్వాలని చెప్పి సచివాలయం దగ్గర ఆందోళన నిర్వహిస్తూ ఉన్నాం. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటిసారిగా 7 వారాల వేతనం ఇవ్వలేదని చెప్పి ఈరోజు మరి ఉపాధి కూలీలు కూడా మరి సచివాలయం కాడ ధర్నా నిర్వహించాం. ఎందుకంటే మరి 7 వారాల నుంచి ఉపాధి కూలీలు రావడం లేదని చెప్పి మరి ఉపాధి చేసిన ఉపాధి కూలీలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరి ఏదో అట్లా పోతే ఒక 200-300 రూపాయలు వస్తాయని చెప్పి ఆ కుటుంబం పోషించుకోవాలని చెప్పి, లేదా ఇతర కార్యక్రమాలకు బంధువులకు మిత్రులకు మరి గ్రామాలు పోవడానికి కూడా వాళ్ళకి ఉపయోగపడుతుందని చెప్పి ఈ పద్ధతిలో ఉపాధి పనిచేస్తూ ఉంటే మా రాష్ట్ర ప్రభుత్వం మరి పూర్తిగా మరి ఉపాధి డబ్బులు ఇవ్వకుండా మరి ఇంత నిర్లక్ష్యం చేయడం సరైన పద్ధతి కాదని చెప్పి మరి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మరి 7 వారాల నుంచి పూర్తి కూలీల వల్ల చాలా మరి దుర్భటన విషయము. ఎందుకంటే మరి ఈ ప్రాంతంలో పనిచేసినటువంటి ముందరనే ఆలూరు ప్రాంతం అంటే పూర్తి వెనుకబడిన ప్రాంతము, కరువు ప్రాంతము. మరి అందులో వచ్చి మరి ఏదైనా నిత్యావసరం కొనుక్కోవాలన్నా కూడా డబ్బులు కావాలి. ఈరోజు డబ్బులు లేవు. అందుకోసమే తక్షణమే మరి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే 7 వారాలు ఉపాధి కూలీలు ఇవ్వాలని చెప్పి సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీగా ఈరోజు మేము ఈ ధర్నాకి ఉద్దేశించి మరి మాట్లాడడం జరిగింది. మరి తక్షణమే మరి ఉపాధి కూలీలు రైతులను ఉపాధి కూలీలు ఆదుకోవాలని చెప్పి, మరి అదేవిధంగా 200 రోజులు పని విధాలు కల్పించాలని చెప్పి, మరి 500 రూపాయలు ఒక్కరోజు వేతనం ఇవ్వాలని చెప్పి, వాళ్ళకి ఎండాకాలం వస్తేనే మరి ఎక్కడ పని పోయినా గుట్టిగా తాగడానికి నీళ్ళు కూడా ఉండవు. మరి రాజశేఖర్ కాలంలో ఉన్నప్పుడు మరి ఆయన వాటర్ పెట్టేవాడు, తర్వాత వాళ్ళు వచ్చినంటే మజ్జిగ ఇచ్చేవాళ్ళు. మరి ఈరోజు ఆ పరిస్థితి లేదు. వాళ్ళు రైతు 1 లీటర్ వాటర్ తీసుకొని పోయి 1 లీటర్ అర్ధ గంటకి తాగితే కనీసం 4 గంటలు 5 గంటలు పనిచేసి ఉపాధి పనికి మరి నీళ్ళు లేవు. అందుకోసమే తక్షణమే మరి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకు నీళ్ళు ఇవ్వాల, మరి మజ్జిగ ఇవ్వాల, వాళ్ళకి 500 రూపాయల వేతనం ఇవ్వాల, దాంతోపాటు మరి పనిదినాలు కల్పించాలని చెప్పి ఈరోజు ఈ ధర్నా ఉద్దేశించడం మాట్లాడడం జరిగింది. అందుకోసమే తక్షణమే ఉపాధి కూలీలు వాళ్ళకు 7 వారాల డబ్బులు మరి వచ్చే ఏర్పాటు చేయాలని చెప్పి మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.